గౌరవనీయులైన అందరికీ నమస్కారం. Welcome to Devansh Study Circle. ఈరోజు ఆటల పోటీలలో ప్రభుత్వ ఉద్యోగులకు నిర్వహించిన ఆటల పోటీలలో జిల్లా స్థాయిలో కంప్లీట్ చేసుకొని రాష్ట్ర స్థాయికి రావడం జరిగింది. విషయం మీ అందరికీ తెలిసిందే. నేను ఖోఖో అలాగే ఫుట్బాల్లో రావడం జరిగింది. సో ఇక్కడ వచ్చిన తర్వాత చాలా విషయాలు నేర్చుకుంటున్నాను గురువుల దగ్గర. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మీరు చూస్తున్నటువంటి మేడం గారు, అలాగే సార్ గారు, అలాగే సార్ గారు మన ఆదిలాబాద్ జిల్లాకు చెందినటువంటి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందినటువంటి గురువులు. అయితే ఇక్కడ మేడం గారు 5Kలో రాష్ట్ర విజేతగా నిలవడం జరిగింది. ఈ యొక్క సివిల్ పోటీలలో ఉద్యోగులకు నిర్వహించినటువంటి రన్నింగ్లో 5Kలో రావడం జరిగింది. ముందుగా మేడం గారికి శుభాకాంక్షలు. మేడం, మీరు ఎక్కడ స్కూల్ అసిస్టెంట్గా నిర్వహిస్తున్నారు?
బెల్లంపల్లి మండలంలో జెడ్పీహెచ్ఎస్ ఆకన్పల్లిలో అసిస్టెంట్ ఇంగ్లీష్లో వర్క్ చేస్తున్నాను.
ఎట్లా మేడం మీరు అంటే 5K అంటే ఎంతోమంది పోటీ ఉన్నప్పటికీ మీరు ఇక్కడ విజేతగా నిలవడం జరిగింది మేడం. మరి మీరు ప్రతిరోజు అంటే ఎలా సాధన చేశారు మేడం?
క్రమం తప్పకుండా ప్రతిరోజు గ్రౌండ్కి వెళ్ళేదాన్ని. సో ఇక్కడ ఉన్న ఈ సాయిబాబా సారు ఇన్స్పిరేషన్. సార్ వర్షం పడ్డా ఏం చేసినా ఎట్లా ఉన్న వెదర్ డైలీ 5 కిలోమీటర్స్ 30 మినిట్స్ లోపు చేస్తారు. సో సార్ ఇన్స్పిరేషన్ తోటి మేము కూడా వెళ్ళడం జరిగింది. సో అలా వెళ్తూ వెళ్తూ బాగా ప్రాక్టీస్ అయిపోయింది, మాకు ఇంట్రెస్ట్ వచ్చింది. సో దానితోటి మేము NMDC marathon, Karimnagar marathons 3 conduct చేసినాం, NMDC 2 చేసినాం. మళ్ళీ గ్రీన్ ఫిట్ అని ఒకటి ఉంటుంది యాప్, వాళ్ళు కండక్ట్ చేస్తూ ఉంటారు ప్రతి సందర్భానికి. ఇప్పుడు ఆర్మీ డే కానీ, నేషనల్ యూత్ డే కానీ ప్రతి దాన్ని కూడా ఒక ఈవెంట్ కండక్ట్ చేసి వర్చువల్గా కండక్ట్ చేస్తూ ఉంటే అందులో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం. టీ షర్ట్ మెడల్ వస్తూ ఉంటుంది. సో మాకు అట్లా ఇన్స్పిరేషన్ అయిపోయి అలా చేయడం అలవాటు అయిపోయి అది మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో
నేను ముందు మేడం మీరు అంటే మిమ్మల్ని చూసిన తర్వాత పోలీస్ అనుకున్నాను మేడం, కానీ పోలీస్ వాళ్ళకైతే ఇక్కడ అనుమతి లేదు కదా ఈ యొక్క పోటీలలో అని మళ్ళీ తెలుసుకొని మళ్ళీ అన్నగారిని అడిగినారు, రవి అన్నని.
ఎస్ ఎగ్జాక్ట్లీ. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అలో లేదు.
అయితే మేడం టీచర్ అని చెప్పింది.
అయితే గ్రౌండ్లో కూడా ప్రతి ఒక్కరు కూడా నన్ను ఏ డిపార్ట్మెంట్ అని అడిగితే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే ఎవరు నమ్మరు. సో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఇంత రెగ్యులర్గా చేస్తారు, మీరు చేస్తున్నారంటే వండర్ అనిపిస్తుంది అని ఇట్లా అసలు యాక్సెప్ట్ చేయరు టీచర్ అని.
కానీ గ్రేట్ మేడం.
Thank you.
Madam ఎంత ఏజ్ ఎంత ఉంటుంది?
48.
48.
Yes sir.
అమ్మమ్మ, 48 ఏజ్లో 5K కొట్టింది మేడం. నిజంగా madam, I'm learning from you madam.
10K చేస్తాం sir.
చాలా విషయాలు.
10K, 21K కూడా చేస్తాం.
21K.
Yes,
Okay madam, once again congratulations. మన రాష్ట్ర విజేతగా 5Kలో నిలవడం జరిగింది, సంతోషం.
thanks.
Sir మీరు సార్ ఎక్కడ విధులు నిర్వహిస్తున్నారు?
సేమ్ మేడం, నేను ఒకటే స్కూల్, ఆకినపల్లి, Mancherial district.
ఒకటే స్కూల్ సార్, మంచిర్యాల జిల్లా. Okay sir. Sir మీకు ఏజ్ ఎంత ఉంటుంది?
ఇక్కడ
50 running sir. 5K చకచకగా వచ్చేసింది సార్
23 మినిట్స్లో 5K
23 minutes,
23 మినిట్స్లో. Hats off sir.
last 24 minutes.
మీరు సార్, మీరు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్?
దాదాపు ఒక 10 ఇయర్స్
10 ఇయర్స్ నుంచి కంటిన్యూగా వాకింగ్ సార్, రన్నింగ్?
రన్నింగ్.
రన్నింగ్
మేమంతా మేడం నేను అందరం ఒక గ్రూప్ ఉంది.
అందరూ
వాకింగ్ గ్రూప్ ఉంది.
వాకింగ్ గ్రూప్.
బెల్లంపల్లి స్పోర్ట్స్ క్లబ్ అని ఉంది.
ఏ టైంకు సార్, అంటే ఏ టైంకి లేదు సార్ సుమారు? ఇప్పుడు మీకు విధులు నిర్వహించడానికి అయితే time 5 o'clock.
Early morning 5 o'clock, 5కి లేచి 5:30 6 గ్రౌండ్లో ఉంటాం.
అవును
గ్రౌండ్లో ఉండి అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ చేస్తాం అంతే. 5 KM half an అవర్లో అయిపోద్ది.
అవును.
24 మినిట్స్ లాస్ట్. మేడం కూడా 31 minutes 30 minutes complete చేస్తాం
మళ్ళా
30 మినిట్స్
మేడం కూడా లాస్ట్ 30 మినిట్స్.
మళ్ళా సార్ యోగా కూడా చేస్తారా మళ్ళీ?
యోగా తక్కువ,
టైం సరిపోదు.
అంటే సుమారు ఒక గంట ఇస్తారా సార్ రోజు, ప్రతిరోజు?
గంట పావు, గంటన్నర.
గంట, గంటంపావు. మళ్ళీ
స్కూల్కి వెళ్ళాలి, ఎఫ్ఆర్ఎస్ ఉంటుంది.
స్కూల్‌కెళ్ళాలి కాబట్టి
ఎఫ్ఆర్ఎస్, అవును. మళ్ళీ సార్ ఈవినింగ్ కూడానా?
ఈవినింగ్ ఏం చేయలేము. ఈవినింగ్ టైం ఉండదు, మార్నింగే.
ఈవినింగ్ లేదు.
అంటే ఇది హెల్త్ పర్పస్‌గా అనుకున్నాము. కానీ ఇదే మాకు ప్రొఫెషనల్ అయిపోయింది.
ప్రొఫెషనల్ అయిపోతుంది.
సార్ ఇక్కడ 50 ఏళ్ళ వయసులో మేము ఒక్క మేడంని చూసాం అప్పుడు 51.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మిమ్మల్ని సార్ ఇప్పుడు 50 ఏళ్ళు, ఇప్పుడు మేడం 48.
హ్మ్.
అంటే మీరు మీ యొక్క సాధన ఉంటేనే సార్ ఇక్కడ విజేతలుగా నిలుస్తున్నారు. ఈ రోజు రాష్ట్ర విజేతలుగా మీరు అయినంటే సార్ అది మీ యొక్క కృషి, మీ యొక్క పట్టుదల. మిమ్మల్ని చూసి మేము ఎంతో నేర్చుకుంటాం సార్. అందుకే మేము మా యొక్క ఈ Devansh Study Circle అని నేను కరోనా టైంలో సార్ క్లాసులు చెప్పినాను.
హ్మ్.
I'm a teacher sir. Both మండల్లో 12 ఇయర్స్ విధులు నిర్వహించాను ఎస్జిటిగా. సో ఈ మంచి అంటే మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుందామని ఈ యొక్క విషయాన్ని తీసుకెళ్తున్నా సార్. మీకు కూడా సార్.
మేము గ్రౌండ్‌లో దిగినామంటే మా గ్రూప్ ఉంది. ఒక 5, 6, 5, 6 మెంబర్స్ ఉన్నాం.
అవును
మేమందరం కంపల్సరీ గ్రౌండ్‌లో దిగామంటే 5 KM చేసినాక బయటకొస్తాం.
అవును.
వినోద్ అని ఉన్నారు, తను రైల్వే డిపార్ట్మెంట్ సెంట్రల్
ఆ!
రైల్వే,
కాబట్టి అలో లేదు, రాలేదు. తను కూడా బాగా చేస్తారు.
సార్ కూడా 5K డైలీ.
అవును సార్ నాకు మిత్రుడే సార్ రవి సార్.
అవునా? సార్ కూడా డైలీ.
పోయినసారి విజేతగా నిలిచిండు, ఈసారి ఎలా చేజారిందన్న మరి డ్యూటీలో
అబ్బా! గ్రేట్.
అంటే మార్నింగ్ నుంచి నీరసించిన సార్.
కొంచెంలో తప్పిపోయింది.
ఆ ఎండకు 1600 మీటర్ అది ఇది పెట్టిన తర్వాత మధ్యాహ్నం, సాయంత్రం మధ్యాహ్నం లోపు పెడతానన్నారు.
ఎండ బాగా.
అయినా తర్వాత లంచ్ తర్వాత పెడతాను. ఇప్పుడు 4:30, 5 వరకు పెట్టే వరకు మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు సార్. సో దానివల్ల నాకు కొద్దిగా 8 రౌండ్లు కొట్టిన తర్వాత కొద్దిగా పెయిన్ అనేది స్టార్ట్ అయింది.
Okay
సో నా వయసుతో కాకుండా 53 సంవత్సరాల వయసు ఉన్నటువంటి సార్కు నాకు కాంపిటేటివ్ ఇవ్వడం వల్ల నేను కొద్దిగా డ్రాప్ అయ్యి సార్ని కొద్దిగా Push up చేసి ముందు తీసుకెళ్దాం అనే ఒక ఆలోచనతోని, ఎందుకంటే ఆయన ఒక ఆదర్శమే.
okay okay okay. కావాలా కావాలా.
ఎందుకంటే మన ఏజ్లో కాకుండా ఆ వయసులో కూడా ఆ రకంగా.
అవునవును. అవును.